నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, మన జీవితంలో సక్సెస్ కావాలంటే, మన జీవితంలో విజయం కావాలంటే మన సొంత నిర్ణయాలతో వెళ్తే అన్ని ఫెయిల్యూర్సే. కానీ ప్రభు నామాన్ని మనం ధరించుకొని ఆయన నామాన్ని స్తుతిస్తూ జయధ్వనులతో మనం ముందుకెళ్ళినప్పుడు ప్రభువే నీకు విజయాన్ని ఇస్తాడు, ప్రభువే నిన్ను అభివృద్ధి పరుస్తాడు, ప్రభువే నిన్ను ఆశీర్వదిస్తాడు. ఎక్కలేని ఎత్తైన కొండపైకి ఆయనే నిన్ను ఎక్కిస్తాడు. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మీకోసం మేము ప్రార్థన చేస్తాం. ప్రభు అద్భుతం చేస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభువు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 16వ కీర్తన 11వ వచనం. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు. దేవునికి స్తుతి కలుగును గాక. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం ఉంది. మనం అనుకుంటే ఎక్కడెక్కడో సంతోషం ఉంది, ఎక్కడెక్కడో పార్కులకు, మరి జలపాతాల దగ్గరికి సంతోషం కోసం మనం వెతుక్కుంటూ వెళ్తాం కదండి. కానీ ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు, ఆరాధించినప్పుడు, స్తుతించినప్పుడు, ఆయన నామమును ఘనపరిచినప్పుడు సంపూర్ణమైన సంతోషాన్ని, సంపూర్ణమైన సమాధానాన్ని ఆయన నీకు సంపూర్ణంగా అనుగ్రహిస్తాడు, బహుమానంగా ఇస్తాడు. మనం సంపూర్ణమైన సంతోషం కోసం ఎక్కడెక్కడికో వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకుంటూ ఉంటాం, మరి చిక్కుల్లో పడుతూ ఉంటాం, సమస్యలు కోరి తెచ్చుకుంటూ ఉంటాం. కానీ ఉదయకాలమే దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, కుటుంబం అంతా కలిసి చేతులెత్తి మోకరించి ఆయన సన్నిధిలో ప్రార్థించినప్పుడు తప్పకుండా నీ మీద ఉన్న సమస్యలన్నీ తీసేస్తాడు, వలయాలన్నీ తీసేస్తాడు. మరి భయంకరమైన శోధనంతా కూడా నీ మీద కప్పబడి ఉండగా దాన్ని కూడా ప్రభు తొలగిస్తాడు. ఎక్కడికి వస్తే, ఎక్కడెక్కడికో వెళ్తే కాదండి, ప్రభు సన్నిధికి వచ్చిన వారి జీవితంలో జరిగే కార్యాలు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, యెహోషువ ఆ ప్రజలతో చెప్తా ఉన్నాడు, నేనైతే నేను నా ఇంటి వారము ప్రభువును సేవిస్తాం, ఆయన సన్నిధిలో గడుపుతాం, ఆయనతో ఉండాలని మేము ఇష్టపడుతున్నాం. మీరైతే మీ ఇష్టం. ఆయన సన్నిధిలో ఆ సంపూర్ణ సంతోషం కావాలంటే ఆయన సన్నిధికి రండి, ఆయన్ను మాత్రమే సేవించండి. మీరైతే మీ ఇష్టానుసారంగా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. చిక్కుల్లో పడితే నాకు సంబంధం లేదు, సమస్యలు వచ్చి చుట్టుకుంటే నాకు సంబంధం లేదన్నట్టుగా ఆ ప్రజలతో యెహోషువ మాట్లాడుతున్నాడు. మంచి మాట అక్కడ అందరికి చెప్తున్నాడు కదండి. ఉదయకాలం నీకు చెప్తున్నాడు, ఎక్కడికి వెళ్ళకండి, ఏదేదో ఆలోచించకండి, అక్కడికి వెళ్తే బాగుంటుంది, ఇక్కడికి వెళ్తే బాగుంటుందని ఆ మందిరానికి రాకుండా మరి ఆబ్సెంట్ అయిపోయి ఎక్కడెక్కడికో వెళ్ళి సమస్యలు కోరి తెచ్చుకుంటున్నారు చాలా మంది. కానీ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, ఎక్కడికి వెళ్ళకు, నీ మనస్సుని ఆయన మీద నిలిపి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు అద్భుతమైన ఆశీర్వాదం, అద్భుతమైన కృప, అద్భుతమైన అభివృద్ధితో నువ్వు నింపబడబోతున్నావు. ఎందుకంటే మన విషయంలో మనకు ఘన విజయాన్ని ఇచ్చేది ఎవరు? ప్రభువే.
ఆశీర్వదించేది ఎవరు? ప్రభువే. మన క్షేమ స్థితిని అనుగ్రహించేది ఎవరు? ప్రభువే. మరి ఆయన సన్నిధికి రాకుండా నువ్వు ఎక్కడెక్కడికి వెళ్తే చాలా దుఃఖం, చాలా వేదన అక్కడ నీ కోసం వేచి ఉంటాయి. జాగ్రత్త, అక్కడికి వెళ్ళకండి. ప్రభు సన్నిధికి వచ్చినప్పుడు సంపూర్ణ సంతోషాన్ని, సంపూర్ణమైన సమాధానాన్ని ప్రభు నీకు బహుమానంగా అనుగ్రహించబోతున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో. ప్రభు అద్భుతమైన ఘన విజయాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. ఈ ఉదయకాలం ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈ రోజు అంతయు ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రము. ఉదయకాలం ప్రభా, ప్రతి బిడ్డలు ఈ మాటలు అయితే వింటున్నారు, ఎవరైతే చూస్తున్నారో వారందరి జీవితాల్లో మంచి తీర్మానం కలిగించు. నీ సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డలను సంపూర్ణమైన ఆనందాన్ని, సమాధానాన్ని, సంతోషాన్ని ఇస్తానంటున్నావు నేను. నీ సన్నిధికే నీ బిడ్డలు రావాలి. ఎక్కడెక్కడికో వెళ్ళి సమస్యల్లో పడిపోకూడదు, చిక్కుల్లో పడిపోకూడదు నాయన. ప్రతి బిడ్డలతో మాట్లాడేందుకే స్తుతులు చెల్లిస్తున్నా. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, హెచ్చించమని ప్రార్థిస్తున్నా. ప్రభా, అన్ని విషయాల్లో నీ కృప చేత భద్రపరచండి, కాపుదలను అనుగ్రహించండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో ఈ బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి బిడ్డలకు మంచి ఆరోగ్యం కలిగించు, సమాధానం కలిగించు, రక్షణ కలిగించమని ప్రార్థిస్తున్నా. ప్రతి కుటుంబంలో కరువు తీసివేయండి, చీకటి సంబంధమైన ఆలోచనలు తీసివేయండి. ప్రతి కుటుంబాన్ని ప్రభా నీ పరిశుద్ధ ఆత్మ వెలుగుతో, నీ వాక్య వెలుగుతో నింపమని ప్రార్థిస్తున్నా. ప్రతి కుటుంబం నీ సన్నిధికి రావాలి, ప్రతి కుటుంబం నిన్నే ఆరాధించాలి. ప్రతి కుటుంబం వారు నైనా యెహోషువ చెప్పినట్టు నేను నా కుటుంబం నిన్ను సేవిస్తానని ఆ తీర్మానం ప్రతి బిడ్డల్లో కలిగించి ఆరాధించే భాగ్యాన్ని ప్రతి బిడ్డలకు దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.